బాలల హక్కులను కాపాడే బాధ్యత కేవలం కమిషన్ పైనే కాకుండా ప్రతి ఒక్కరిపైన ఉందని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యుడు పొనుగోటి అంజన్ రావు అన్నారు. సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని గాంధీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యులు పొనుగోటి అంజన్ రావు సందర్శించి పాఠశాల విద్యార్థులతో మాట్లాడారు.
సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలను రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యుడు పొనుగోటి అంజన్ రావు సందర్శించి పాఠశాల విద్యార్థులతో మాట్లాడారు. బాలల హక్కులను కాపాడే బాధ్యత కేవలం కమిషనర్ పైనే కాకుండా ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఆపదలో ఉన్న చిన్నారులను కాపాడేందుకు జిల్లా చైల్డ్ లైన్ పనిచేస్తుందని, 1098కి ఫోన్ చేయడం ద్వారా సత్వర న్యాయం అందుతుందన్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో పెరిగిన పిల్లలకు ఆలోచన శక్తి పెరుగుతుందని అన్నారు. పిల్లలు ఎలాంటి దుష్ప్రభావాలకు, చెడు అలవాట్లకు తోడ్పడకుండా తల్లిదండ్రులు మరియు సంరక్షకులు చూడాలని సూచించారు. బాలలందరికీ జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్యపు హక్కులు ఉంటాయని తెలిపారు. విద్యార్థులందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో బాగా చదివి ఉన్నత లక్ష్యాలతో భావి భారత పౌరులుగా ఎదగాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీఈఆర్టీ సభ్యులు డాక్టర్ సయ్యద్ మతీన్ అహ్మద్, విద్యాధికారి గురువారావు, జిల్లా బాలల హక్కుల కమిషన్ సభ్యులు ఈద భాస్కర్, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ ట్రస్మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు, డైరెక్టర్లు సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, ప్రిన్సిపల్ బందనాదం సురేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ అది మీ జీవితం లోపట పెను మార్పులకు దారితీస్తుంది. మీ జీవితం లోపట ఎంతటి స్థాయికైనా ఎదగగలిగేటువంటి శక్తి వారు ఇచ్చినటువంటి సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే మీరు ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా సక్సెస్ అనేది రాజీ పడాల్సిందే, మనకు వస్తుంది సక్సెస్ ఆటోమేటిక్గా. ఆ విధంగా వారి యొక్క మాటను జీవితాంతం గుర్తుపెట్టుకొని ఈ దేశానికి మంచి పౌరులుగా తయారు కావాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కరెస్పాండెంట్ గారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
మీ అందరికి తెలుసుగా బాలల హక్కులు అంటే తెలుసా? తెలుసా? బాలల హక్కులకు భంగం కలిగితే మనం ఏ నెంబర్ని అప్రోచ్ కావాలి?
Very good, very good, right.
1098. Okay, మీ బుక్ల మీద ఉంటుంది. అంటే బాలల హక్కులు అంటే ఏం హక్కులు అంటే ఏంది? భంగం కలగడానికి అసలు ఏం హక్కులు ఉంటాయి? ఇంకా అదే ఇంకా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ప్రధానంగా బాలలకు జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్యపు హక్కు, ఈ విధంగా 4 విధాలుగా విభజించబడ్డాయి. మరి ప్రతి ఒక్కరిలో కూడా ఒక లక్ష్యంతో, ముఖ్యంగా విద్యార్థి దశలో మీ అందరికీ ఒక లక్ష్యం, ఏదో ఒక లక్ష్యం, ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు సాగుతారు. కాబట్టి ఎవ్వరూ ఎవరికి పోటీ కాదు, అందరూ 10 పాయింట్స్ రావు, అందరికీ 6 points, 9 points, 8 points different different రావచ్చు. మార్కులు అనేది కూడా అంత అదే ప్రామాణికం కూడా కాదు. ప్రధానంగా జీవితంలో స్థిరపడాలంటే భవిష్యత్తులో ఏదో స్థిరం అంటే ఒకటే, కొందరు ఐఏఎస్లు కావచ్చు, కొందరు డాక్టర్లు కావచ్చు, కొందరు ఉద్యోగాలు రాకుండా కూడా పెద్ద ఎత్తున రాజకీయ నాయకులుగా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు, బిజినెస్ పరంగా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా ఇదే కావాలని లేదు, మీ ఆకాంక్షలకు అనుగుణంగా, మీ ఆలోచనకు అనుగుణంగా మీరు ముందుకు సాగి, ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే విద్యతో పాటు నైతిక విలువలు, క్రమశిక్షణ, ఈ విధంగా మరి మీరందరూ కూడా ఒక మంచి వాతావరణంలో పెరిగితే, మంచి అలవాట్లతో ముందుకు సాగితే ఖచ్చితంగా ఏదో రంగంలో భవిష్యత్తులో స్థిరపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా అవగాహన ఏర్పరచుకోవాలి. ప్రతి విషయంలో కూడా అవగాహన ఉన్నప్పుడే దాని మీద ప్రశ్నించగలుగుతాం, ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. కాబట్టి ఏ విషయం పట్లనైనా సరే మీ పరిధిలో మీకున్నటువంటి ప్రతి విషయంలో కూడా పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే మీరు భవిష్యత్తులో స్థిరపడగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మరి మన సార్ చెప్పినట్టు మరి ఇప్పుడు 9th class students కానీ 8th class students కానీ ఇప్పటి నుంచి చదివితేనే కదా, 10thలో ఒకటేసారి చదివితే 10thలో అయితే రాదు కదా మీకు. మెయిన్ ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మరి ఏ రంగంలో స్థిరపడాలన్న ప్రాక్టీస్ అనేది ఒక మంచి మీకు ఒక ఆయుధ, మంచి విషయాన్ని ఇప్పుడు మన సార్ చెప్పిండు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా కూడా మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా కూడా మరి 10th క్లాసే కాదు, పై చదువులే కాదు, భవిష్యత్తులో కూడా మరి చాలా మంచి హోదాలలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి రంగంలో కూడా స్థిరపడాలని కోరుకుంటూ మీరందరూ కూడా మరి క్రమశిక్షణతో పట్టుదలతో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా ఒక 5 నిమిషాలు ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఓకే, ఒక సంఘటన ముందు చెప్తున్నా నేను. నాంపల్లి లేకనే ఒక ఊరుంది. ఆ ఊర్లో గాంధీ స్కూల్ లేకనే ఒక స్కూల్ ఉంది. మీ వల్లనే అక్కడ కూడా పిల్లలు చదువుకుంటున్నారు. ఇద్దరు స్టూడెంట్స్ మాత్రం మంచి ఫ్రెండ్స్. ఆ ఇద్దరు పేర్లు నాకు ఐడియా లేదు. వాళ్ళు ఎక్కడ పోయినా కలిసిపోతారు, గుడికి పోయినా ఇంటికి పోయినా చదువుకోవడానికి పోయినా. కానీ పరీక్షలు రాసేటప్పుడు మార్కులలో మాత్రం ఇద్దరికి సమానత్వం మార్క్స్ రావడం లేదు. ఒక స్టూడెంట్కి ఏమో